Hi friends, welcome to Siri three double YouTube channel. ఈరోజు నేను వెబ్సైట్ నుంచి క్లియర్గా డౌన్లోడ్ చేసుకొని మీకు క్లియర్గా నేను ఒక అనౌన్స్మెంట్ అనేది చూడండి. S N Bose National Centre for Basic Science అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది ఫిఫ్త్ అక్టోబర్, అంటే ఇప్పుడే అండి, ఈరోజే ఈరోజు విడుదలైనటువంటి నోటిఫికేషన్ కాబట్టి నేను క్లియర్గా మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్ నోటిఫికేషన్ అనేది అప్లోడ్ చేస్తున్నాం అండి. మీరు ఖచ్చితంగా మీకు మీరు వెతకాల్సిన పర్లేదండి, ఎందుకంటే మేము ఉన్నది మీకోసం కాబట్టి ఖచ్చితంగా మేము ఇంత సెర్చ్ చేసి వెతుకుతున్నాము జాబ్స్ కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు జస్ట్ ఒక చిన్న లైక్ చేయండి అండి, ఏం అవసరం లేదు. మీరు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తే చాలా thanks అండి. అయితే ఫిఫ్త్ అక్టోబర్ అంటే ఈరోజే కదా, ఒకసారి నోటిఫికేషన్ ఉందో చూద్దాం. గెస్ట్ హౌస్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు అనేది విడుదలైనాయి. ఇందులో గాను ఒక పోస్ట్ ఉందండి. అంటే మనకు పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంటి బ్రదర్, ఒకటి పోస్టు, రెండు పోస్టులు, మూడు పోస్టులు అనేది కాకుండా మనకు కావాల్సిన పోస్టుల సంఖ్య ఎంత, ఒకటి. అది ఒకటి చాలు. ఎన్ని పోస్టులు ఉన్నాయనేది సంబంధం లేదు. ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటే ప్రతి నోటిఫికేషన్ అనేది అందరికీ పబ్లిష్ తెలిసిపోతుంది, కానీ కొన్ని నోటిఫికేషన్సే ఇంట్రెస్ట్ అంటే లోపల ఉండిపోతాయి. ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్ట్ ఒకటి మనకి చాలు. అయితే నెక్స్ట్ పే లెవెల్ టూ ప్రకారం పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. పర్ మంత్ క్లియర్గా ముప్పై ఏడు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు స్టార్టింగ్ బేస్ ప్రైజ్గా మనకి శాలరీగా మెన్షన్ చేశారు. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసినట్టయితే మీకు దిమ్మ తిరిగిపోతుంది. ఒక్కసారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకోండి. క్లాసు ఇక్కడ చూడండి, క్లాసు సెవెంత్ క్లాస్ పాస్ అయితే చాలు. అంటే ప్రతి ఒక్క క్యాండిడేట్ ఖచ్చితంగా టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలని కూడా క్లియర్ అనేది మీరు గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, knowledge of computer in computer knowledge తెలిసి ఉంటే చాలు అని కూడా మనకి ఇక్కడ అనేది మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ చూడండి, గ్రాడ్యుయేట్ ఇన్ డిసిప్లిన్ డిగ్రీ వాళ్ళు కూడా ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి వర్క్కి సంబంధించినటువంటి ఆఫీసు, వాళ్ళకి సంబంధించినటువంటి వర్క్స్ అనేది సపరేట్గా ఉంటుందని కూడా కొంచెం మెన్షన్ చేశారు. అయితే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలండి. Speaking, reading, writing both are English, అంటే హిందీ ఆర్ ఇంగ్లీష్లో మనకి స్పీకింగ్ అనేది కొంచెం నాలెడ్జ్ అనేది తెలిసి ఉంటే సరిపోతుందని కూడా మెన్షన్ చేశారు. అయితే ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలండి. అయితే ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చింది ఏమిటని కూడా మీకు వెబ్సైట్ నుంచి నేను క్లియర్గా చూపిస్తాను. ఎటువంటి ఫేక్ వెబ్సైట్ ఉండవు, ఫేక్ నోటిఫికేషన్ ఉండదు. మీరు క్లియర్గా నేను ఇచ్చిన నోటిఫికేషన్లో లింక్లో ఓపెన్ చేస్తే ఒకవేళ రాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, దాని గురించి నేను క్లియర్గా అనేది ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇక్కడ చూడండి, ఏజ్ రిలాక్సేషన్ అని కూడా కంపల్సరీ ఉంటుంది, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఖచ్చితంగా అనేది అందరూ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఇందులో ఫీజు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదండి. ఇంకేంటికంటే బాధ, ఖచ్చితంగా ఫీజు లేదు కాబట్టి ఖచ్చి ప్రతి ఒక్కరూ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఖచ్చితంగా ఆఫ్లైన్లో మాత్రమే అప్లికేషన్ అనేది పెట్టుకోవాలండి. అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్ చూడాల్సింది ఏంటంటే రిజిస్ట్రేషన్ మనకి ఇక్కడ పంపించాల్సినటువంటి అడ్రస్ అన్నమాట. ఎన్విరాన్మెంటల్ కవర్ తీసుకొని దాని మీద application for the post just అయితే ఎన్విరాన్మెంట్ కవర్ మీద application for the position of the guest house assistant అనేది మన కవర్ మీద రాసేసి మనకు అనేది అప్లికేషన్ పోస్ట్ ఆఫీస్లో ఎన్విరాన్మెంట్ కవర్ మీద మనకి ఏ పోస్ట్ కన్నా అప్లికేషన్ అక్కడ రాసేసి దానికి సంబంధించిన అడ్రస్ అనేది ఇక్కడ రాసేయాలి. అయితే మీకు ఇంకొక డౌట్, అది అవునా కాదా, ఒరిజినలా కాదా అని తెలుసుకోవడానికి దానికి సంబంధించిన వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో అనేది క్లియర్గా అనేది నేను ఈ వెబ్సైట్ ఉంది కదా, నేను ఓపెన్ చేసి మరీ మీకు చూపిస్తాను. అయితే దానికంటే ముందు ఇంకొక విషయం గుర్తుంచుకోండి, విత్ అటెస్టెడ్ కాపీస్ అంటే అటెస్టెడ్ కాపీస్ అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, మనకి గెస్టెడ్ సిగ్నేచర్ ఉన్నటువంటి క్యాండిడేట్తో సైన్ పెట్టించేసి మన కాపీస్ అనేది పాస్వర్డ్ అతికిచ్చేసి మన అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ కూడా నేను బిలో కింద ఇస్తాను, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అందులో ఉంటాయి. మన అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఫేక్ అంటారు కదా, ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసి చూద్దాం. ఈ వెబ్సైట్ కదా, వెబ్సైట్ మీద నేను క్లిక్ చేస్తాను, వెబ్సైట్ కూడా ఓపెన్ చేసి క్లియర్గా అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, మనం వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. అయితే వచ్చేస్తే ఇక్కడ చూడండి, S N base national centre for basic science and science and technology కదా, దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఉంది. జాబ్ ఓపెనింగ్స్ అనేది చూసుకోండి. ఇక్కడ ఇక్కడ చూడండి, గెస్ట్ హౌస్ అసిస్టెంట్, మీరు క్లియర్ కనిపిస్తుంది కదా, గెస్ట్ హౌస్ అసిస్టెంట్ అనేది జాబ్ యొక్క పొజిషను. దానికి సంబంధించినటువంటి మీకు ఇక్కడ చూడండి క్లియర్గా అప్లికేషన్ అడ్వర్టైజ్మెంట్ ప్రజెంట్ అక్టోబర్ మనకు twenty fifth fifth October closing date వచ్చేవరకు ట్వంటీ ఫిఫ్త్ అంటే ఇరవై ఐదవ తారీఖు అక్టోబర్ వరకు మనం పోస్ట్ అనేది అసెస్ చేయాలి. అదేవిధంగా అప్లికేషన్ ఫార్మేట్ ఇంగ్లీషు, తర్వాత అప్లికేషన్ చూడండి క్లియర్గా అప్లికేషన్ ఫార్మేట్ హిందీ. మనకు అప్లికేషన్ ఒకసారి ఫార్మేట్ కూడా ఓపెన్ చేద్దాం, మీకు డౌట్ ఎందుకు ఒకసారి డౌన్లోడ్ చేసుకుందాం కదా. డౌన్లోడ్ అవుతుంది చూడండి, ఓపెన్ చేస్తాను. డబ్ల్యూపిఎస్ ఆఫీస్ జేపిఎస్ ఇక్కడ చూడండి, మనకి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ అయింది కదా. ఇక్కడ చూడండి, మనకు అప్లికేషన్ ఫోటో, ఆ తర్వాత కల పంపించాల్సినటువంటి అడ్రస్, తర్వాత నేమ్ ఆఫ్ అప్లికెంట్ అంటే మనం పోస్ట్కి అప్లై చేస్తున్నటువంటి ఆ పోస్ట్, తర్వాత అప్లికెంట్ పూర్తి డీటెయిల్స్ రాసి మన కాపీస్ అనేది దానిలో మెన్షన్ చేసి మన అప్లికేషన్ అనేది చేసేది అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఏం షేర్ చేయదు ఏం చేయదండి, ఎందుకంటే ఓన్లీ సపోర్ట్ చేయడానికి ఒక లైక్ ఒకటి చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. Okay, thank you.